గోదావరిఖని పట్టణంలో రోడ్డు ప్రక్కన ఉన్న మైసమ్మ గుడులను మున్సిపల్ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్తో రాత్రి దొంగల్లాగా కూల్చడాన్ని నిరసిస్తూ గోదావరిఖని చౌరస్తాలో బీజేపీ, వీహెచ్పీ, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి టీబీజీకేఎస్ కార్యాలయం ముందు ఆటో స్టాండ్ అడ్డా వద్ద కూల్చిన మైసమ్మ గుడి వద్ద నిరసన తెలిపి కూల్చిన గుడిని నీళ్లతో కడిగి పూజలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ, వీహెచ్పీ నాయకులు మాట్లాడుతూ రోడ్డు ప్రక్కన ఉన్న మైసమ్మ గుడిలో రోడ్డుకు అడ్డుగా ఉంటే అక్కడి వారితో మాట్లాడి పక్కకు జరిపే ప్రయత్నం చేయాలి, కానీ ఇలా కూల్చడం హిందూ సమాజాన్ని అవమానపరచడమే అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు మైసమ్మ గుడులను ప్రజలకు సంవత్సరానికి ఒకసారి పట్టించుకొని వదిలేయడం కారణంగా వాటిపై ఉమ్మివేయడం, మూత్ర విసర్జన చేస్తున్నారని, సనాతన ధర్మాన్ని కించపరచడం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ సమాజాన్ని ఢీకొనాలంటే డైరెక్టుగా రండి, ఇలా దొంగచాటున రాకండి అని హెచ్చరించారు.
దారి మైసమ్మ తల్లి గుడ్లపై దాడులు చేసిన మున్సిపల్ అధికారులను వెంటనే, దారి మైసమ్మ తల్లి గుళ్ళపై దాడులు చేసిన మున్సిపల్ అధికారులను వెంటనే.
హిందూ జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ.
దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ తల్లికి,
తులసి మాతా కీ, దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ. దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ గుళ్ళను కూలగొట్టిన మున్సిపల్ అధికారులను వెంటనే, మున్సిపల్ అధికారులను వెంటనే మున్సిపల్ అధికారులను వెంటనే దేవాలయాలపై దాడుల,
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. ఖబర్దార్, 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 ఖబర్దార్.
దేవాలయాలపై దాడుల, కాంగ్రెస్.
ఖబర్దార్ మున్సిపల్ అధికారులారా, దేవాలపై దాడులా, దేవం జాగో హిందూ, జాగో హిందూ.
ఖబర్దార్, ఖబర్దార్.
హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, అక్రమంగా హిందూ దేవాలపై దాడిని, అక్రమంగా హిందూ దేవాలపై దాడిని.
జాగే.
రాత్రి 3:30, సుమారు 3:30 తెల్లవారుజాము నుంచి గోదావరి ఖనిలో దారి మైసమ్మలను మున్సిపల్ అధికారులు కూలగొట్టినామని ఈరోజు ప్రకటించారు. ఈ ప్రకటనను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఇతరత్ర ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తిరిగి అదే ప్లేసులలో దారి మైసమ్మలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. హిందూ దేవాలయాలను కూలగొట్టినట్టు ఇతర మతస్థుల దేవాలయాలను కూలగొడతారా? ఇంకా ఒకవేళ గోదావరి కనిలో కూలగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి, అక్కడ శ్రీనివాస్ టాకీస్ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ వెనుకున్నది, జిఎం కాలనీ ఏరియాలో ఉన్నాయి. రామగుండంలో అయితే విచ్చలవిడిగా పెట్టుకున్నారు. అవి వీటి జోలికి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూలగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ దీని వెనుక ఎవరున్నాయి, కుట్రదారులు ఎవరున్నారు, సమాజానికి తప్పైన దానికి క్షమాపణ చెప్పాలి. జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఏంది అని చూపెడతాం, హిందూ సమాజం దెబ్బ అంటే ఏంటో చూపెడతామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.